ఆంధ్ర న్యూస్ కు స్వాగతం.
Welcome to Andhra News.
కాకినాడ రూరల్ వాకలపూడి పంచాయతీ పరిధిలోని చెత్త నుంచి సంపద సృష్టి కేంద్రం ఎస్డబ్ల్యూపీసీ వద్ద జిల్లా పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గాంధీజీకి నివాళి. గాంధీ జయంతిని పురస్కరించుకుని ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పారిశుద్ధ్య కార్మికులకు సన్మానం. వాకలపూడి పంచాయతీ పారిశుద్ధ్య కార్మికులను కలెక్టర్ ఘనంగా సత్కరించి వారి సేవలను అభినందించారు. గెస్ట్ రూమ్ ప్రారంభం. ఎస్డబ్ల్యూపీసీ షెడ్ వద్ద రెండు పాయింట్ నాలుగు ఐదు లక్షలతో నూతనంగా నిర్మించిన గెస్ట్ రూమ్ను కలెక్టర్ షణ్మోహన్, డిపిఓ రవికుమార్తో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. పరిశుభ్రతకు కృషి చేయాలి. గాంధీజీ స్ఫూర్తితో ప్రతి ఒక్కరూ తమ గ్రామాలను, పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకునేందుకు చిత్తశుద్ధితో కృషి చేయాలని కలెక్టర్ ఈ సందర్భంగా కోరారు.
గాంధీ జయంతి సందర్భంగా ఆ, మరియు లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా మనం కాకినాడ కలెక్టరేట్లో వాళ్ళిద్దరిని సన్మానించుకుంటూ ఆ, విగ్రహానికి పూలదండ వేసి ఈరోజు గౌరవించుకోవడం జరిగింది. అండ్ ఇవాళ స్టేట్ గవర్నమెంట్ వైపు నుంచి కూడా స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ భారత్లో భాగంగా మనం దాదాపు ఒక పదహారు విభాగాల్లో అవార్డ్స్ ఇవ్వటం, అండ్ దీనికి సంబంధించి ప్రతి జిల్లా నుంచి కొన్ని మున్సిపాలిటీలు, కొన్ని కాలేజెస్, తర్వాత కొన్ని ఎన్జిఓస్, ఇలా రకరకాల డొమైన్స్లో ఎవరైతే ఈ స్వచ్ఛ భారత్ సంబంధించి, స్వచ్ఛాంధ్ర సంబంధించి కొంత గుడ్ కాంట్రిబ్యూషన్ చేస్తున్నారో అలా ఇండివిజువల్స్ అండ్ ఎన్జిఓస్ అందరికీ అవార్డ్స్ సంబంధించి మనం ప్రపోజల్స్ కూడా పంపించడం జరిగింది. అవార్డ్స్ ప్రదానం చేయడం జరుగుతుంది ఆరో తేదీన. అండ్ కాకినాడ ప్రజలందరికీ ఈ సందర్భంగా ఆ, దసరా శుభాకాంక్షలు తెలుపుతూ, అందరూ గాంధీ జయంతి తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ఆ విలువలందరినీ గుర్తు చేసుకుంటాను అనుకుంటూ ధన్యవాదాలు. Thank you.